సంఘ ప్రార్థన అనేది చాలా శ్రేష్టమైనది. సంఘ ప్రార్థన నీకు వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, నీకు సంఘ ప్రార్థన కూడా ఉండాలి. పేతురు చెరసాలలో ఉంటే సంఘమంతా ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా. ఏక మనసుతో ప్రార్థన చేశారు. ఏక సంఘము. సంఘం అంటే ఏంటి? ఎవరిది సంఘం? సంఘము ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్న సంఘమైన సంఘము. ప్రతి ఒక్కళ్ళు సంఘానికి కనెక్ట్ కావాలి. నీవు రక్షించబడిన బిడ్డవు. ఏ సంఘంలో నువ్వు రక్షించబడ్డావో ఆ సంఘంలో ఉండాలి. సంఘంలో నీవు స్థిరపడి ఉండాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది ఒక నెలలో 10 సంఘాలు తిరుగుతారు. వాళ్ళకు ఒక కాపరు లేడు. కాపరు లేని గొర్రెలు చెదిరిపోతాయి. అనేక విషయాలు సేవకునికి అందుబాటులో ఉండాలి. సేవకునితో మంచి సంబంధం కలిగి ఉండాలా. సేవకుని మాటకు విధేయత కలిగి ఉండాలా. సేవకుని యొక్క వాక్యాన్ని స్వీకరించాలా. సేవకుడు చెప్పిన హెచ్చరికలు నీవు తీసుకోవాలి. నీవు ఒక సేవకుని ఒక తండ్రిగా నీవు చూడాలి. సంఘములో ఉన్న నీవు సమస్యలు వచ్చినప్పుడు నీవే ఎవరికైనా చెప్తే అవమానమేమో, పాస్టర్ గారికి చెప్తే అవమానమేమో, నా పరువు పోతుంది, వీళ్ళు చనిపోయినా చచ్చిపోతారు, కానీ పాస్టర్ గారికి చెప్తుంటే పరువు పోద్దట. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా దైవ సేవకునికి ఏం చేయాలి చెప్పండి? చెప్పాలి. నువ్వే బాధపడుతున్నావు, ఏ విషయంలో నువ్వు ఆలోచిస్తున్నావు, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు, ఏ విషయంలో ఇతరుల ఎవరికి చెప్పలేని బాధ నీ గుండెల్లో ఉందో ఆ బాధ అంతా నీ దైవజనుడికి చెప్పు. నీకు సమస్యను పరిష్కరిస్తారు, నీకోసము ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. సేవ అభివృద్ధి కావాలంటే ప్రార్థన చేసే ప్రార్థన పరులు సంఘానికి కావాలి. ప్రార్థన బ్యాక్ బోన్ లాగా ప్రార్థన అనేకులని సంఘానికి వచ్చే అనేకుల కొరకు ప్రార్థన ఎవరైతే చేస్తారో వారు ప్రార్థనా పరులు. హల్లెలూయా. ప్రార్థన జీవితం నీకుందా?